Rebel star Krishnam Raju, Kalabhinetri Vanisri జంటగా నటించిన భక్తిరస చిత్రం భక్త కన్నప్ప. దిగ్గజ దర్శకులు బాపు తెరకెక్కించిన ఈ సినిమాలో రావు గోపాలరావు, శ్రీధర్, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, ముక్కామల, సారథి, జయమాలిని, బేబీ రోహిణి ముఖ్య భూమికలు పోషించారు. ఎం బాలయ్య, పి వరలక్ష్మి పార్వతీ పరమేశ్వరులుగా దర్శనమిచ్చారు. Krishnamraju home banner Gopikrishna movies పతాకంపై you Suryanarayanaraju ఈ చిత్రాన్ని నిర్మించారు. సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామ్మూర్తి, ఆరుద్ర గీతరచనకు సత్యం అలరించే బాణీలు అందించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మే ఇరవై తొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించిన భక్త కన్నప్ప Vijayawada Rajakumari talkies, Visakhapatnam Alankar theatre, Rajahmundry Apsara theatre, Kakinada palace talkies, Hyderabad Venkateswara and Secunderabad Ajanta టాకీస్లలో శతదినోత్సవం జరుపుకుంది.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.